గజ్వేల్ నియోజకవర్గంలో ఉదయం నుంచి తిరుగుతున్నాము. ప్రజలు నా మొత్తం అయితే తీవ్ర వ్యతిరేకత అయితే ముఖ్యమంత్రి పైన కనిపిస్తుంది. మరి ఏమంటారు?
ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అనే మాట మర్చిపోయినా ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే పది సంవత్సరాల కాలంలో ఏనాడు కలిసే ప్రయత్నం చేయలేదు, వాళ్ళ సమస్యలు ఆలోచి ఆలకించే ప్రయత్నం చేయలేదు. నేను ముఖ్యమంత్రిని మళ్ళీ మళ్ళీ ఎట్లా ఓటేస్తానన్నటువంటి ఒక అహంకారంతో వ్యవహరించింది కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ముఖ్యమంత్రి మీద తీవ్రమైన నిరసన ఉన్నది. ఇవాళ మేము పోతున్నప్పుడు ఒకటే అంటున్నారు, ఈసారి మిమ్మల్ని గెలిపించుకుంటాం బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో మాకు దావతులు ఇచ్చినా డబ్బులు ఇచ్చినా ఓటుకు పదివేల రూపాయలు ఇచ్చినా మేము మీకే ఓటేస్తామని చెప్తాం.
ఓకే, ఇక్కడ కాంగ్రెస్ కూడా బరిలో దిగింది, మరి ఏమంటారు?
ఇక్కడ పోరాటం కేసీఆర్ వర్సెస్ ఈటల ఉంటే తప్ప ఇంకొక పద్ధతి ఉండే పరిస్థితి
ఇక్కడ ఉండదంటారు. ఓకే అండి, ఇప్పుడు చూసుకుంటే మరి కేంద్ర మన కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కుంగిపోతుంది కొద్ది రోజుల్లో అని చెప్పేసి కూడా కేంద్ర డ్యామ్ అథారిటీ కూడా స్పష్టం చేసింది. మరి దానిపై ఏమంటారు? కొద్దిసేపట్లో ఇంతకు ముందే.
నిన్న మొన్నటి వరకు ప్రగల్భాలు పలికిన కేసీఆర్, నువ్వంటే కాళేశ్వరం మానవ అద్భుతం అని చెప్పిన కేసీఆర్ ఇవాళ ఏం ముఖం పెట్టుకొని ఆ మేడిగడ్డ ప్రాజెక్టు గురించి కానీ అన్నారం ప్రాజెక్టు గురించి కానీ చెప్పుకుంటూ రేపు వేచి చూడాల్సిందే.
ఓకే,
ఇవాళ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇది త్వరలోనే కుంగిపోతుందని మేము రిపేర్ చేయలేమనేటువంటి మాట ఏదో చెప్తున్నారు. నిజమా నిజమెంతో అబద్ధమెంతో ఇంకా కొద్ది రోజులు తెలియదు కాబట్టి వందకు వంద శాతం అదొక మానవ అద్భుతం కాదు.
అవును,
డబ్బులన్నీ తెలంగాణ ప్రజల రక్త మాంసాల చెమట బిందువుల మీద కట్టబడిన డబ్బులన్నీ కూడా గోదావరిలో పోసినట్టు అయిపోయిందనే భావన వస్తుంది.
గజ్వేల్ ప్రజలకి పూర్తిగా పూర్తిగా తెలంగాణ ప్రజలకి మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు ఫైనల్ గా?
కేసీఆర్ ఓడిపోతేనే రేపు మనకు డబుల్ బెడ్రూమ్ నీళ్ళు వస్తాయి. కేసీఆర్ ఓడిపోతేనే ధరణిలో జరిగినటువంటి మోసాలు దుర్మార్గాలు అంతమవుతాయి. డబుల్ కేసీఆర్ ఓడిపోతేనే రేపు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి.
ఓకే,
కేసీఆర్ ఓడిపోతేనే ఈ దోపిడీ రాజ్యం అంతమవుతుంది. కేసీఆర్ పోతేనే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదల కన్నీళ్ళు పరిష్కారం దొరికే ఆస్కారం ఉంది.
Thank you అన్న, thank you.